క్లూడ్డే స్వాగతం జగజీవన్ రామ్ భవన్ లో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ ప్రెస్ మీట్ ను ఉద్దేశించి బీఎస్పీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్ జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్ అడ్వకేట్ జిల్లా ఇన్చార్జ్ కళ్యాణ్ రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజులు మాట్లాడారు నాగర్ కర్నూలులో ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యేకు జరుగుతున్న మాటల వ్యవహారాన్ని తీవ్రంగా ఖండించారు పార్టీలకు అతీతంగా ఆధిపత్య కులాల నాయకులు అంతా ఒకటే అని విమర్శించారు హైదరాబాద్ మహానగరంలో ఎన్నో ఏండ్లుగా మహబూబ్ నగర్ సంవత్సరాల నుండి మున్సిపల్ కార్పొరేషన్ లో ఐదు రూపాయల భోజనాన్ని అందిస్తుంటే ఆ పని నాగర్ కర్నూల్లో ఎందుకు చేయొద్దని అడిగారు ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నాగర్ కర్నూలు ప్రజలకు నిజమైన చిత్తశుద్ధి అనేది ఉంటే తక్షణం ఐదు రూపాయల భోజనం క్యాంటీన్ ను ప్రజల పరం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బిఎస్పీ అసెంబ్లీ అధ్యక్షులు మడపు నాగేష్ నల్లవెల్లి మాజీ డిప్యూటీ సర్పంచ్ అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి భాస్కర్ తిమ్మాజిపేట తెలకపల్లి మండల అధ్యక్షుడు

అందుకే ప్రజలారా భారతదేశ ప్రజలారా తెలంగాణ ప్రజలారా మీరు లెక్క తప్పకుండా బహుజన సమాజం ఆదరించకపోతే రాబో చాలా కష్టాలు వస్తాయి చాలా బాధలు వస్తాయి ఇటు కాంగ్రెస్ కానీ ఇటు బిజెపి కానీ ఇటు టీఆర్ఎస్ కానీ నేను గ్రామాలు ఆడుతా ఉన్నాను అందుకే నేను ముందు ప్రశ్నిస్తా ఉన్నా రామోహన్ రెడ్డి గారు టిఆర్ఎస్ వెళ్ళి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఇదే నాగార్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులు ఉన్నప్పుడు ఒక్క జడ్పీస్ ఎందుకు పోటీ పెట్టలేదు కొన్ని చెప్పండి మీరు చెప్పండి కాక చెప్పండి మీరు పార్టీకి మారకుండా మీరు లోపలపం చేసుకుంటే ఇప్పటికే నిమిషాలు కూడా టీఆర్ఎస్ ఎంపీ చేయగల నువ్వు ఈ నాటకాలు ఎవరికి ఎందుకు చేస్తారు మన మనవచ్చు మీ అనుకున్నటువంటి ఎస్సీ ఎస్సీ బీసీ లేదా ఓసీ బిడ్డలు మీ నుంచి కేసుల పాలై అయ్యి అరెస్ట్ అయ్యి జైలు పోయి ఒక నాగ మనుషులు ఒక మర్రి మనుషులు ఒక దామోడి మనుషులు రాజేశ్వరం అంటే అంటే మీ అనుకున్న కార్యకర్తలు మొత్తం నాశనం అయ్యి కేసులకు పాలయ్యి కోర్టుల చుట్టూ మేము కూడా ఇయ్యాలి కదా అందరూ కనిపిస్తూ ఉన్నాం ఏ కోర్టు రూపాయలకి వస్తే కాంగ్రెస్ బీసీలు కాంగ్రెస్ ఏసీలు కాంగ్రెస్ ఎస్టీలు కాంగ్రెస్ పేద ఓసీలు టీఆర్ఎస్ అన్ని కులాలు ఉన్నాయి ఎస్సీ అన్ని పార్టీలు ఉన్నాయి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీకి మాత్రమే కోర్టుల చుట్టూ తిరుగుతాం మరి కానీ మీ నాయకులు మాత్రం టోల్గేట్ దాటిందంటే హైదరాబాద్ కూర్చొని మీ పంపకాలు మీకున్నటువంటి వ్యాపారాలు హైదరాబాద్లో చర్చలు పెట్టుకొని ఇక్కడ వచ్చి పుణ్యానికి వచ్చిన విలేకరు పట్టుమని పుణ్యాన్ని పేపర్లు టీవీలో వచ్చి మీరు టీవీలో కొట్టాలంటూ మీరు పేపర్లు కొట్టాలంటూ మందిని నమ్మించి మళ్ళీ ఓట్లు గడుపుకుంటామంటే ఇక్కడ బీఎస్పీని బిడ్డల మీ జాతకాలు పల్లె పల్లె గ్రామ గ్రామానికి ఊరూరు తిప్పి మీ మీ కుట్రలు మీ కుతంత్రాలు తెలియజేస్తాం మీ మీ యొక్క మోసాలను ప్రజల గంట రాబో రోజుల భూములను రాజకీయ సమాధి చేస్తాం కాంగ్రెస్ బీజేపీ టీఆర్ఎస్ నాయకులను రాజకీయ సమాధి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు జై హింద్ జయ భారత్ లేక విధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ లేఖరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తుంది ప్రభుత్వాలు ప్రజలను ఓట్ల వరకు మాత్రమే చూస్తున్నాయి మూడు వందలు మూడు ఓటర్ల లెక్కనే చూస్తున్నాయి కాబట్టి ప్రజలను ఎప్పుడూ ఈ పాలక వర్గాలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టిఆర్ఎస్ కానీ మోసం చేస్తున్న విషయము ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి పార్టీలు క్లారిటీ లేకపోవడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుకుంటూ వాళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిజమేంది అబద్ధమేందనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు అంటే తెలుసుకోలేక చేయలేకపోతున్న ప్రభుత్వాలు సంక్షేమం కానీ విద్య కానీ వైద్యం కానీ ఇవ్వలేకపోతున్నాయి ఈరోజు చూసుకుంటే దాదాపు తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపుగా మనకిన్ని సంవత్సరాలు అవుతున్నా పద్నాలుగు సంవత్సరాలు అయితే కూడా ఇప్పటి వరకు కూడా మన యొక్క పేద ప్రజల యొక్క జీవితాలు వారి యొక్క ఆలోచన విధానం వారి యొక్క ఆర్థిక విధానం వాళ్ళ యొక్క విద్యా వ్యవస్థ ఆరోగ్య వ్యవస్థ చాలా క్షీణించిపోయి అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం చాలా ఎందుకుబడి పడ్డది కాబట్టి ఈరోజు మన సమాజంలో ప్రజలను తప్పుతో పట్టించి ప్రజలను నిజము అబద్ధం తెలియకుండా ఈ పాలక వర్గాలు ఓన్లీ డబ్బుతోనే ఓటును కొనుక్కొని వారికి ఓన్లీ డబ్బు అదేవిధంగా మందు విషయం తీసుకొని ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందిగా పెడుతున్నాయి కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్టీఓ ఆఫీస్లో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ ప్రజావాణి అని ప్రతిరోజు చేస్తున్న విషయాలు ప్రజలకు ఇప్పటి వరకు వారికి న్యాయం జరుగుతలేదు అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోతే ఇప్పటి వరకు ఒక లీడర్ పోతేనే పనులు జరుగుతున్నాయి సామాన్య మానవుడు పోతే పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ దారి తీసుకున్నా కూడా పని జరగట్లేదు ఓన్లీ లీడర్ ఫేస్ పైననే ఈ సమాజం పాలక వర్గాలు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లీడర్స్ మాత్రమే పనిచేస్తున్నారు ప్రజాస్వామ్య బద్దంగా రాజ్యాంగబద్ధంగా పేద ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు కాబట్టి ప్రజలను కూడా ఆలోచించి చైతన్యం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మేము చెప్తున్నాం ఈ ప్రజల తరఫున ఎల్ల వేల పనిచేస్తాం అదేవిధంగా ఈ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది బౌజన్ బహుజన్ సమాజ్ పార్టీ బేంకుమారి మాయోతి గారి ఆధ్వర్యంలో ఈ పార్టీకి ముందు ఈ ప్రజలకు చైతన్యం చేయడానికి ముందుంటుందని తెలియజేస్తున్నాం అదేవిధంగా దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బహుజనులకు ఈ బహుజనులకు మేము ఓట్లుగా ఎక్కున్నాం మీరు డబ్బుగా ఎక్కువ ఉండొచ్చు కానీ మళ్ళీ చెప్తున్నాను ఈ డబ్బు పనిచేయదు ఈ పేద ప్రజల వర్గాల డబ్బుతో పాటుగా మేము ఓట్లు మా ఓట్లు మేము వేసుకొని రాజ్యంలోకి మేము వచ్చి ఈ పేద ప్రజలకు సంక్షేమం కోసం న్యాయం చేస్తామని బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తుంది అదేవిధంగా దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి కానీ ఈ నియోజకవర్గంలో రోడ్లు కానీ ఆరోగ్యం కానీ ఆర్థిక వ్యవస్థలు విద్యా వ్యవస్థ కన్నా చాలా విచ్ఛిన్నంగా ఉంది తే పిల్లలు స్కూల్ యూనిఫామ్ కరెక్ట్ లేదు అదేవిధంగా హాస్పిటల్లో చూసుకుంటే తాగునీరు సర కరెక్ట్ లేదు నిన్న కాకమున్న కొడతలు వచ్చి ఎంతో ఇబ్బందులు పడ్డారు రైతులు వారు వారి యొక్క ఆవేదనను ఆలోచనను తెలియజేయలేకపోయారు ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యేలు గారు ఓన్లీ వాళ్ళ పదవుల కోసమే పనిచేస్తున్నాని ప్రజాసేమం కోసం ప్రజల కోసం వాళ్ళు పనిచేయట్లేదు వీరిని మేము ఖండిస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ ఎలా చెప్తుంది వీరికి ఒకరే డిమాండ్ చేస్తున్నాం ఎట్టి పరిస్థితులు హెచ్చరిస్తున్నాం వీరి యొక్క పాలన పోయేంత వరకు ప్రజల సంక్షేమం కోసం తీసుకుపోయే వరకు బహుజన్ సమాజ్ పార్టీ ముందుంటది ప్రస్తుతాన్ని తెలియజేస్తూ పోయిస్తున్నారు పత్రిక నమస్కారం ప్రధానంగా ఈ పత్రిక సమావేశం ఉద్దేశం రాష్ట్రంలో యూరియా కొంత ఇక్కడనట్టు రాజకీయ నాయకులు సృష్టించింది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఆల్రెడీ ఎనిమిది ఎంపీలు ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈక్వల్ ప్రధాన ప్రతిపక్ష హోదా మరి యూరియా వచ్చేది కేంద్రం చేయాలి రావాలి మరి ఇక్కడ ఎందుకు మీరు ఆ యూరియా కొంత సృష్టిస్తారు అని బహుజన సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది ఎలక్షన్లకు వచ్చేటప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టుకున్నది మేము ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలిగామని ఒక మేనిఫెషో పెట్టిన ప్రజలు ఏమి అడగలే బస్సులలో మాకు ఫ్రీ పెట్టమని అదేవిధంగా ఇంజన్ ఏమీ అడగలే మహిళలు రెండు వేల ఐదు మరి అదేవిధంగా ఈ ఈ కొరతను సృష్టించేటువంటి యూరియా కొరతను ప్రజలకు సజావుగా ఎవ్రీ ఇయర్ ఇచ్చేటువంటి బాధ్యత రైతులు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద దేశంలో బీజేపీ పార్టీ మీద అసా అసాధ్యుడు రెండేళ్ళ పాలనతో రెండేళ్ల పాలనలో నాగ ఈ జిల్లాకు సంబంధించి తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ఫిట్ అయింది ఎక్కడ కూడా రైతులు ఆందోళన ఉండరు వాళ్ళకి నిద్రలేదు ఇప్పటి వరకు పత్రికా పిల్లలకు దాదాపు ఆరు రోజులు మీరు చూస్తున్నారు నాలుగు గంటలకు ఒంటి గంటకు వాళ్ళు క్యూలో కడుతున్నారు ఇంత దుర్భాగమైనటువంటి మరి రాజకీయ వ్యవస్థ ప్రభుత్వాన్ని ఎక్కడ లేదు ఇప్పటివరకు చాలా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కానీ మరి ఈ దుర్మార్గాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ యూరియాను సక్రమంగా ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఎవరైతే జిల్లా కేంద్ర జిల్లా యంత్రాంగం అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు రూల్ ప్రకారము వాళ్ళకు ఆధార్ కార్డు అదేవిధంగా పాస్బుక్ ప్రకారం బేషత్తిగా వాళ్ళు ఇంటికి తెచ్చి ఇంటికించేది ఎక్కడెక్కడో రెండు రెండు యూరియా బస్సులు ఇస్తున్నావు ఆ రెండు యూరియా బస్సులు నీకు ప్రజలకి వెళ్ళని పరిస్థితిలో ఉండవు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూరియా యూరియా సరఫరాల్లో విఫలమైందని బహుజన సమాజ్ పార్టీ నాగరికం అయితే తెలియజేస్తున్నారు అదేవిధంగా మరి ఈ జిల్లాకు సంబంధించి చాలామంది దాదాపు ఒక నలభై ఏళ్ళుగా ఒకరే పాలిస్తున్నారు పేర్లు మారిన అంతే ఇంతకుముందు జనార్దన్ రెడ్డి అంతకుముందు జనార్దన్ నాగవరే తర్వాత వరిజే తర్వాత రాజేష్ రెడ్డి కానీ పేదోళ్ళ బతుకులు మారలే పేదోళ్ళ అభివృద్ధి జరగలే ఒక ఆయన వచ్చిండు ఒక ఆయన వచ్చి పదేళ్ళు పాలు చేసి జీవించడానికి బార్కేట్స్ కట్టాడు అక్కడికి దాటకుండా అది అభివృద్ధి బహుజన్ సమాజ్ పార్టీ అంటే నేను బార్కేట్లు లైఫ్లేస్ అభివృద్ధి ట్యాంక్ బండి మీద నేను ఏదో విగ్రహాలు పెట్టితే అది అభివృద్ధి అభివృద్ధి అంటే పేదోడు పేదోడు ఉదయం చేసి రాత్రి వరకు మంచిగా వాడిని అన్నం తిని వాడి నిద్రపోయేంత వల్లదే అభివృద్ధి వారికి ఎక్కడ బాధ కలిగించుకోవచ్చు నేనేమి అంటలేరు ఇప్పటికీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది రైతులు నిద్రపోలేదు ఈ రైతు శాపం కంపల్సరీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగులుతుంది ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మొత్తం మొత్తం కృత్రిమంగా అన్ని సృష్టించిపోతున్నాడు ఇప్పటికీ యూరియా రాబోయేటువంటి రోజులలో ఇంకా ఇంతకుముందు డబ్బు అక్కడికి ట్రాన్సాక్షన్ అవుతుంటే ఇప్పటికి బ్యాంకు బ్యాంకులలో ఇప్పటివరకు లోన్లు లేవు సార్ ఇప్పటివరకు కేంద్రేట వరకు లోన్లు లేవు లోన్ ఇవ్వలేవు ఎందుకంటే ఆ రెండు లక్షల రుణాలు ఇస్తున్నాడు ఆ రెండు లక్షల రుణాలు మాట్లాడితే ఇప్పుడు తీసుకొచ్చి కేసీఆర్ పెట్టది తర్వాత కేసీఆర్ పెద్ద సబ్జెక్ట్గా చూసి చూపిస్తున్నారు నేను పత్రికా ఎక్కడ బహుజన సమాజ్ పార్టీని ఎవటే ప్రశ్నిస్తున్నాను ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన అవసరాలు మీరు సూచిస్తలేదు ప్రజలకు ఏం అవసరం ఉంది ప్రజలకు ఈ టైంలో యూరియా అవసరం ఉంది ప్రజలకు కనీసం మద్దతు అవసరం ఉంది ఈ ఈ టైంలో అగ్రికల్చర్ ఆఫీసర్ గ్రామాలకు వెళ్ళి ప్రజలకు రైతులకు చెప్పాలి ఇవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు చేసే తండి బిడ్డ చేసేటువంటి ఆ యొక్క మ్యాటర్ను యూరియా కట్టడం తింటున్నాను అదేవిధంగా దీనికి బీజేపీ పార్టీ పూర్తిగా మద్దతు పలుకుతుంది ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో బయటకు వచ్చిందామే లిక్కర్ చేసింది ఎవరు కవిత దాని నా ఎవరు బీజేపీ ఇది ఇదేంటంటే ఈ ఈ యొక్క డ్రామా పెట్టేసి ఈ డ్రామా కింద ప్రజలు తప్పుతో బట్టి పొద్దుగల పేపర్ చూస్తే ఆహా మాకేం సమస్య లేదు కేసీఆర్ది కేసీఆర్ దగ్గర తప్పుతో పట్టిస్తుంది కాబట్టి మేము ఒకటే ఒకటి అంటున్నాం బహుజన సమాజ్ పార్టీ తరఫున పేదల కోసం నిరంతరం బహిన్ కుమారి మాయావతి గారు దేశంలో మాకోసం మాట్లాడుతుంది పేదలకు కనీసం అవసరం లేదు కూడు నీరు కావాలనేది అడుగుతుంది దానికోసమే బహుజన్ సమాజ్ పని పనిచేస్తుంది ఇప్పటికైనా రాజేశ్వరెడ్డి ఇక్కడ ఉన్నటువంటి మరి బిజనార్దన్ రెడ్డి ఏదో డ్రామా కొట్లాడుతున్నారు దాని పేపర్ల వరకే కానీ వాళ్ళ బయట పోతే వాళ్ళిద్దరు కలిసిపోతారు ప్రజల గమనించండి ఈ ప్రజలు ఈ ప్రజలు చీకొట్టే రోజు వస్తుంది ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి పేద ప్రజలు పేద ప్రజలు మొత్తం బహుజన్ సమాజ్ పార్టీ వైపు చూస్తున్నారు రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని మిమ్మల్ని పట్టణాలకే పరిమితం చేసి ఇక్కడ బహుజన రాజ్యాన్ని సాధిస్తామని తెలియజేస్తూ పంపిస్తున్నాడు జై భీమ్ జై భారత్ నాగర్మంలో కాంగ్రెస్ నాయకులు మాటలు చూస్తే విచిత్రం అనిపిస్తామంట గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నాగం జనాదరికి వారానికి నేల కోసం పది రోజుల కోసం మీకు బ్రెస్ బిట్లు పెడితే వీళ్ళు అనిచేరు ఇంత స్థాయిలో ఏంటి నీకు ఇంత స్థాయి ఏంటి నా నమ్మో గవర్నమెంట్ ఇన్ని ఇన్ని ఇరవై ఐదేళ్ళు మాకు ఆశ పెంచారు పట్టులు మేము పెట్టి పేపర్లు పెట్టుకొని ఈ నాయకులు పట్టుబడి చేస్తే మేము ఇలా మొక్కలు రాదు మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కాపరమైన ఎప్పుడు వాళ్ళు మంచిగా ఎప్పుడు వాళ్ళు ఉండేతారో ఏ పట్ల ఇరవై ఐదు ముప్పై సినిమా అనుకుంటే మళ్ళీ ఉంగశ్రీని దసాయి మరి జనాథ్ రెడ్డి మళ్ళీ రాజేష్ రెడ్డి మళ్ళీ ఇంక ఎన్నేం తినాలే నాగారా మళ్ళీ మీకు చేతిలో గండం పెట్టడం వీళ్ళ నాటకాలు ఒక్కసారి మీరు చెప్తే వినండి ఇట్లా ఒకరి మీద ఒకరు ఆ రూపంలో జరిగితే దామోదర్ రెడ్డి మరిది చేస్తుంది మరి జాగ్రీ దామోదరి చేస్తున్నాడు పప్పని ఉప్పని పప్పు నాయ ఉప్పనాయని చేస్తుంది మీరు తప్పు ఉండో తప్పుడు మాకు తెలియదు కానీ నేను కడతా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మాకు బుద్ధి వచ్చింది వైద్యం అనేది ఎక్కడ వచ్చినా పాఠశాల వాళ్ళు ఎక్కడ పాఠశాల తెలంగాణ వచ్చినాక దరిద్ర చుట్టుకుంటుంది మాకు తెలంగాణ బుద్ధి తెచ్చుకున్న వాళ్ళే బాధ కలుగుతా మాకు ఇక్కడ ఉదాహరణ చెప్తారు నాగర్కూల్లో ఎండవెట్లాంటి గ్రామం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందంటే అక్కడ ఏముండేది వరుస సభ్యులు వచ్చేది కేవలం ఎంత వెంటనే వాళ్ళకి వచ్చేది కానీ వివరిస్తూ ఉన్నారు చుట్టుముట్టు పల్లెల వచ్చిన ప్రజలు వచ్చి ఇక్కడ హాస్పిటల్ పూర్ల కోసం కొట్లాడుకుంటామని అంటే పేదరికం పెరుగుతుందా తగ్గుతుందా ఫలో చేయాలి తెలంగాణ వచ్చినాక మరీ అన్నాడు ఇందరామారాజ్యం ఎట్టిందని దాబోడోడు రాజ్యం కేసీఆర్ రాజ్యం తెలంగాణ రాజ్యం ప్రజలు ఉంది అలా గమనించండి మీ నాయకుల నాటకాలు ఏమంటాడు రామ్మోహరి రెడ్డి మీద ఆరోపణ చేశాడు నేను దాహు వెళ్తాను ఎమ్మెల్సీ గారు మీకు చేతనైతే మీకు ధైర్యం ఉంటే మీకు దమ్ముంటే రాజేశ్వరి మీ ఇద్దరికి తల్లి కూడా చెప్తా ఉన్నారు మీకు చేతనైతే మళ్ళీ జనాలు అవినీతి మేము చెప్తాం మీరు అతని మీద అతని మీద తెలియజేసుకో చెప్పండి ఒక్కటి నల్ల మట్టింది మొత్తం ఈ ఈ మొత్తం దోషక తిన్నాడు నిజంగానికి ఏం చెప్పి చేసినా చెప్పి ఎంత ఎంక్వైరీ చేసినా డబ్బులు చెప్పు ఎర్రమట్టు ఒంటే మొత్తం ముప్పై తిన్నాడు ఆ డబ్బులు ఎర్రబడి మేము డబ్ సహా నిసలో కూర్చొని ఎంత ముందు గతంలో కూర్చున్నాడు నీకు చేత వాళ్ళతో వారికి చర్య తీసుకోవాలి చెప్పండి అదే రకంగా మరి క్యాంటీన్ అని చెప్పి ఐదు రూపాయలు పోయి పెట్టు అది మధ్య నేనా భోజనమా నీ ప్రభుత్వ భోజనమా నాకు తెలియదు ప్రజలకు తెలియాలి నువ్వు ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసి నీ బోర్డు పెట్టుకొని అసలేంది ప్రస్తుతం పెడుతున్నాడు ఏం ట్రస్ట్ నువ్వే నువ్వేం చేయాలి నాకల్ మున్సిపాలిటీ ఉంది కదా మున్సిపాలిటీ ద్వారా ఎందుకు ప్రజలకు మనం భయపెట్టలేకపోతావు ఎందుకు నువ్వు దాబోట్ ఎందుకు అడగలేకపోతా ఉన్నాం ఎందుకు నువ్వు ఎమ్మెల్యే గారిని ఎందుకు అడగలేకపోతా ఉన్నావు అది చేత కాదు అది నీకు ఆలోచన రాదు మీరు వ్యక్తిగత మీ లబ్ధి ఉంది నాగర్క ఓ నమ్ములు నేనమ్ముతా అని మీ రాజకీయాలు ప్రజలకు మీ రాజకీయాల్లో మీరు ఒక డ్రామాలు ఆడతారు గ్రామాలు పెద్ద రాము ఇంకోటి అయ్యా పది జనాడు గడికి యూరియా మీద దమ్మ చేసినాం మంచిది రైతులు పక్షాలు చేయాలి కానీ ఇదే తూర్పుకుంటే గ్రామంలో ఇంటిగ్రేటరీ స్కూళ్ళు ఇప్పటికీ పునాదులైతే శిలాపాలక కూడా శిలాపాలకం లేకుండా కానీ తట్టని మట్టి వేయకపోతే మీకు ఎందుకు జ్ఞానం వస్తుంది ఎందుకు వినిపడలేకపోతా ఉన్నాం ఎందుకు విద్దా దాన్నకపోతున్నాం ఎందుకు ప్రసిద్ధి లేకపోతా ఉన్నాం దామోడే ఉంటాడు వచ్చే పేపర్లో పేపర్ల పాలాభిషేకాన్ని కాంగ్రెస్ పాలాభిషేకాన్ని చేస్తారు రేపు పుట్టే సుక్రులు కడతా ఉండదు అయిపోయి అయితే ప్రజల దగ్గర పెంచడం లేదు అదే రకంగా ఏదైతే మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తాయని చెప్పి ఎందుకు వెళ్ళిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మండలా ఎంత చేస్తారు సుఖులు కడతా చెప్పి ఎందుకు అడలేకపోతావు ఎంత మోసం చేస్తారు మీరు కాంగ్రెస్ ఉన్న పక్క కేర్ఎస్ పక్క ఇంకా కాంగ్రెస్ మంచిది కాదు రేపు పక్కన కేసీఆర్ పాలన కేసీఆర్ రావాలి మరి పక్క కేసీఆర్ పాలన చూస్తుంది మదేం చూస్తాం ఇక్కడ ఇప్పుడు ఇంద్రామ రాజ్యం చూస్తున్నాం ఒక్క ఇల్లు మీరు ఇంద్రామ ఇల్లు అని చెప్తా ఉన్నారు కదా గ్రామీణ ప్రాంతాల కొంత బోధపడి దమ్ముంటే రాండి కాంగ్రెస్ వాళ్ళకు మేము సవాలు చెప్తా ఉన్నాం మీరు దమ్ముంటే నాడు గ్రామాల చూపిస్తాం ఎన్ని ఇల్లు కట్టాలో వాళ్ళు బతుకుంటే అవుతుంది ఇసుక లేక వాళ్ళకి మట్టి లేక సకరంగా బిత్రులు రాక రకరకాల వాళ్ళు బాధలు పడుతుంది ఒకటే ఇద్దరం ఇది అని చెప్పి ప్రకటన చేసుకుంటే మోసం చేస్తూ ఉంది అందుకే ప్రజలారా ఈ దోపిడి దొంగలన్నీ మళ్ళీ గట్ల టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చూడండి ఎత్తా ఉంది ఈ దేశ ప్రధాని మేము అంటా ఉన్నాం బీజేపీలో కూడా మాజీ ఎమ్మెల్యే మరణి జనార్థన్ రెడ్డి కానీ క్యాంటీన్ నడిస్తా ఉన్నాం దాన్ని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ పిచ్చిరని మాకు తెలిస్తే మేము మున్సిపల్ ఆఫీస్లో ఆర్టీఐ సమాచార సమాచార హక్కు చట్టం ప్రకారం ఇది నిజమేనా అని ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది జరిగితే అక్కడ నుంచి మాకు ఎలాంటి రిప్లై రాలేదు అది నిజమా కాదా దేశరా ఇయ్యలేదా ప్రభుత్వ స్థలమా ప్రైవేటు స్థలమా ఎవరి అని అడిగి ఆర్టీఐ ఫైల్ చేసే ఎలాంటి స్పందన లేదు అట్లాగే అదే గవర్నమెంట్ ల్యాండ్ గోదాం ఉండాల్సిన చోట బార్ అండ్ రెస్టారెంట్ అని బార్ అండ్ రెస్టారెంట్ ఒక ప్రభుత్వ స్థలంలో నడుస్తూ ఉంది మొన్న ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు మీట్ పెట్టి మాజీ ఎమ్మెల్యే పరీ జనార్దన్ రెడ్డి ఈ తప్పులు చేసిండు నేను చర్యలు తీసుకోవచ్చు కానీ నేను తీసుకోనని చెప్తున్నాను అంటే మరి నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కేసీఆర్ తప్పు చేసిండు కేసీఆర్ కాళేశ్వరంలో తప్పు జరిగింది ఫోన్ ట్యాపింగ్ చేసిండు లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూలు చేసేదానికి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి పైన కొట్లాడుతుంది ఇక్కడ స్వయంగా మీ కొడుకు ఎమ్మెల్యే మీరు టెక్నికల్గా టీఆర్ఎస్ మనిషేమో ఏమో కాంగ్రెస్ మీరేమో ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే చేసిన మీరు ఆరోపిస్తున్న పనులపైన ఎలాంటి చర్యలు తీసుకోరని మాట్లాడుతున్నారు అంటే మీరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినందుకైనా వరంజాయి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఐదు రూపాయల భోజనము కొన్ని ఏళ్ల తరబడి నడుస్తూ ఉన్నది మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నాగర్ కర్మకు హరే రామ అరే కృష్ణ ఫౌండేషన్ వల్ల తీసుకొచ్చి మీ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఐదు రూపాయల భోజనం మీరు ఎందుకు స్టార్ట్ మీరు మీరెందుకు స్టార్ట్ చేయద్దు ఒక దిక్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రపంచం మొత్తం ఉద్యోగాలు పోతుంటే మేము ఎస్సీలము ఎస్టీలము బీసీలము మైనార్టీలము అన్ని కులాల్లో ఉన్న పేదోళ్ళ మేము ఇందిరామైళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఇంకొక ఇరవై అయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలుగా వస్తుంది అయినా ఈ దేశంలో పేదలు ఉన్నారంటే మరి ఎవరితో పాలించిన మీ పార్టీలో అది కాదా దాదాపు అరవై ఏళ్ళు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ కాదా అని మేము అడుగుతున్నాం ఇప్పుడు దాదాపు పదిహేను ఏళ్ళుగా నరేంద్ర మోడీ అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి మరి ఎల్లడిపోతుంది మా పేదరికం మీరిచ్చే ఇండ్ల మీద మీరిచ్చే భూముల మీద మీరిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడి ఈ బహుజన సమాజం ఎన్ని రోజులు బతకాలి ఐదు రూపాయల భోజనం పెట్టి అది ఎవరో కూల కొట్టినట్టు దానికి మీరు మీ కుటుంబ సభ్యులు దాన్ని స్పందించినట్టు మళ్ళీ సోషల్ మీడియాలో పెడితే అయ్యో ఎంత బాధ కలిగిందని మళ్ళీ మేము అనుకొని మళ్ళీ మీకు ఓట్లేస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యే కావాలి మీకు నిజంగా మా జాతుల పట్ల చింతసిద్ధి ఉంటే మమ్మల్ని వ్యాపారవేత్తలు చేయండి మా సమాజాన్ని బహుజన సమాజాన్ని ఆ పని చేయకుండా మీకు ఐదు రూపాయల భోజనం ఇస్తాం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కిలో బియ్యం ఇచ్చిండు సార్ రెండు రూపాయల కిల బియ్యం రాజశేఖర రెడ్డి వచ్చి ఒక రూపాయ కిలో బియ్యం ఇచ్చిండు వచ్చి ఐదు రూపాయల భోజనం పెడతావు ఎన్ని రోజులు మేము ఇట్లా బతకాలి మమ్మల్ని మారుస్తేనే కదా బహుజన సమాజానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్ని కులాల్లో ఉన్న పేదలకు ఒకటే చెప్తా ఉన్నాం వీళ్ళిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడకుండా మన ఓట్లు మనం వేసుకొని మనం పాలకులం కావాలని పిలుపునిస్తాం వాళ్ళు ముగ్గురు ఒకటే మా నాయకుడు కొత్తపల్లి కుమార్ చెప్పిన కుమార్ అన్న చెప్పినట్టు వాళ్ళు ముగ్గురు ఒకటే టోల్ గేట్ దారితే కానీ ఈ నాగర్ కర్నూల్లో జక్కా రఘనేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి మీరు స్వయంగా మరి చేయాలనే ఆరోపణలు చేసి మరి ఎవరి మీద ఎందుకు చర్యలు ఉండవండి టిఆర్ఎస్ పార్టీలో జరిగే బీసీ లీడర్ల మీద కేసులు అయితే ఎస్సీ లీడర్ల మీద కేసులు అయితే మైనార్టీ లీడర్ల మీద కేసులు అయితే టిఆర్ఎస్ పార్టీలో ఉండే రెడ్డి లీడర్ల మీద ఎందుకు కేసులు కావు ఎందుకు కేసులు కావు ఎందుకు కేసులు రాని అయ్యారు మీరు బీఎస్పీలో ఉండి ప్రశ్నించటోళ్ళ ఎస్సీల లీడర్ల మీద కేసులు అయితే అంటే ఏ పార్టీలో ఉన్నా మీ కులాన్ని మీరు కాపాడుకొని ఓట్లు వచ్చినాక మా మీద పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడితో మీరు ఓట్లు వేయించుకొని మళ్ళీ మీరు మా మీరు చెప్పినట్లయితే ఎంఆర్ఓలను ఆర్డీఓలను కలెక్టర్లను డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని మమ్మల్ని నిరంతరం కష్టాల పాలు చేస్తున్నారు ఈ డ్రామాలను బహుజన సమాజం గుర్తించాలి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ సోటిగా ఒకటే అడుగుతా ఉన్నాం మర్రి జనార్దన్ రెడ్డి గారు చేసిన తప్పుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అది ప్రజలకు స్పష్టంగా తెలియజేయండి మీ పార్టీ పాలసీకి వ్యతిరేకంగా మీరు ఎందుకు నడుచుకుంటున్నారు మీ పార్టీ పాలసీ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులను మొత్తం ఎండగడుతున్నారు కదా అసెంబ్లీ సాక్షిగా కావచ్చు మీడియా సాక్షిగా కావచ్చు కమిషన్ల రూపంలో కావచ్చు మరి ఇక్కడ ఆ పని ఎందుకు చేయరు ఇక్కడ జగ్గను వాడుకున్నాడు అని అంటున్నాం మరి జగ్గ మీద ఆరోపణలు వస్తే మరి ఆ ఆరోపణలు ప్రజలకు ఎవరు చెప్పాలి అది ఆరోపణ నిజమా అబోద్ధమా అని చెప్పే పొజిషన్ మీకు ఇచ్చింది కదా ప్రజలు నాగర్క నియోజకవర్గ ప్రజలు ఆ స్థానాన్ని మరి మీరెందుకు దుర్వినియోగం చేస్తారు ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఈ టిఆర్ఎస్ పార్టీ కుట్రలను పసిగట్టి బహుజన సమాజం ఎప్పుడైతే మేల్కుంటుందో ఆ రోజే బహుజన సమాజం మొత్తం బాగుపడుతుందని తెలియజేస్తూ కాంగ్రెస్ టీఆర్ఎస్ బీజేపీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పిలిపిస్తూ రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మీరందరూ కూడా బీఎస్పీ పార్టీ గడప దొక్కండి మీకు బీఎస్పీ పార్టీ బీఫాములు ఇచ్చి మిమ్మల్ని ఈ పార్టీ తరఫున చట్టసభలో పంపించి ఈ వర్గాల తరఫున మాట్లాడేటట్టు బహుజన్ సమాజ్ పార్టీ చేస్తానని తెలియజేస్తూ దామోదర్ రెడ్డి గారు మా సవాళ్ళు స్వీకరించి వారు వాళ్ళ కుమారుడు రాజేష్ రెడ్డి గారు మరి ఎందుకు ఈ పనులు చేయరు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు ఈ నాగర్కర్లో ఉన్న ఐదు రూపాయల క్యాంటీన్ ను తక్షణమే జిహెచ్ఎంసీలో మహబూబ్ నగర్లో ఏ విధంగా అయితే మున్సిపాలిటీలు మెయింటైన్ చేస్తున్నాయో ఆ రకంగా నాగర్ కర్నూల్లో ఐదు రూపాయల క్యాంటీన్ ను హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వమే ఎవ్వరు ఓడిపోయినా ఎవ్వరు గెలిచినా మీరు ఎమ్మెల్యేలైనా మీరు ఎంపీలైనా మీరు మాజీలైనా ప్రజలకు ఐదు రూపాయల భోజనం ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని మేము బీహెచ్గా డిమాండ్ చేస్తూ ముగిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై